అవతార్ మెహర్ బాబాకి జై. అందరికీ జై బాబా అండి. ఈరోజు మళ్ళీ మెహరాబాద్ నుంచి వచ్చాక మనము ఫ్రెష్గా మళ్ళీ స్కైప్లో జాయిన్ అవుతున్నాము. అందరికీ జై బాబా. అప్పుడు నమో మెహర్ బాబా ప్రారంభించాల్సిందిగా జ్యోతి గారిని కోరుతున్నాను నేను. జై బాబా అండి. జ్యోతి గారు.
జై బాబా అండి. అవతార్ మెహర్ బాబా.
జై బాబా అండి. వైదేహ గారు జై బాబా. నాగలక్ష్మి గారు జై బాబా. జై బాబా అండి.
జై బాబా, జై బాబా.
జై బాబా అండి. నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. అపార దివ్య కృపా సాగర సకల చరాచర జగదోద్ధార సకల చరాచర జగదోద్ధార నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. జోహారులివే శ్రీ మెహరు బాబా మహిని జనించిన మానవ రూప ఇహ పరానంద జీవనమీవ భవ భయ భంజన పరమ పావన నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. అజ్ఞానాంధతనంతము చేసి దివ్య విజ్ఞాన దృష్టి నొసంగి అరిషడ్వర్గము అంతరింపగా అరిషడ్వర్గము అంతరింపగా అవ్యయ మోక్షంబను గ్రహింపుము అవ్యయ మోక్షంబను గ్రహింపుము. నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా.
జై మెహర్ బాబా జై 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 జై మెహర్ బాబా జై. అవతార్ మెహర్ బాబా की జై. జై బాబా అండి, అందరికీ జై బాబా.
జై బాబా అండి జ్యోతి గారు. ఈ లోపల సుశీల గారు కూడా మనతో జాయిన్ అయ్యారు. చక్కటి ప్రారంభ గీతంతో బాబాని ఆహ్వానించినందుకు మీకు ధన్యవాదాలు. మనము మరొక సంఘటన, చక్కటి సంఘటన తెలుసుకోబోతున్నాము. దాని పేరు ఏంటంటే the universal surgeon, అంటే విశ్వానికి మొత్తానికి బాబాయే సర్జన్, బాబాయే సర్జరీ చేసే అతను అనేటువంటి భావం వచ్చే హెడ్డింగు. దీన్ని మోహన్ దాస్ గారు మనకి ఈ కథని, ఈ సంఘటన వివరించారు. దాని గురించి, దానికి జరిగినటువంటి సంఘటన, స్వయంగా ఆయనకి జరిగినటువంటి సంఘటన. ఇవి కథలు కావు, కథలు లాంటి వాస్తవాలు. నిజంగానే ఇవి వాస్తవంగా జరిగిన సంఘటనలు. అలాంటివన్నీ చదువుతున్నప్పుడు మనకి బాబా గురించి మరింత అవగాహన వస్తుంది. ఆ రావడమే కాకుండా ఇప్పటికి ఉన్నటువంటి నమ్మకము పటిష్టంగా ఇంకా బలోపేతం అవుతుంది నమ్మకము. అది మనం ఈ చదువుకోవడం ద్వారా మనకి వచ్చేటువంటి అనుభవాలు, అనుభూతులు. నేను మాది ఒక చాలా పెద్ద ఫ్యామిలీ అంటున్నారు ఆయన. వాళ్ళ ఐదుగురు అన్నదమ్ములు, ముగ్గురు అక్కచెల్లెళ్ళు. మేమందరం కూడా చాలా యాక్టివ్గా ఉన్నాము, అందరం చాలా ఆరోగ్యంగా ఉన్నాము. ఎప్పుడు ఇది చెదిరింది అంటే నాకు సరిగ్గా 14 ఏళ్ళు, నేను ఇంట్లో జారి పడిపోయాను. అప్పుడు కుడివైపు తుంటి, తర్వాత మోకాలు, తర్వాత మడమ, ఇవన్నీ కూడా ఎఫెక్ట్ అయినాయి. నేను పడిపోయి నాకు ఫ్యామిలీలో ఇది జరిగాక అందరం బాధపడ్డాం, కానీ ఎవరము దాని గురించి పెద్ద చాలా సీరియస్గా ఏం తీసుకోలేదు. లోకల్ డాక్టర్ ఏమో ఏదో ట్రీట్మెంట్ చేసేసి నేను చేసేటప్పటికి నేను ఓకేగా ఉన్నాను, నాకు పర్వాలేదు అనిపించింది. కానీ రోజులు నెలలు గడిచే కొద్దీ ఒక రకమైన టెంపరేచర్ వస్తూ ఉండేదంట రోజు. తర్వాత విపరీతమైన నొప్పి, అది ఎక్కడంటే మడమలో నొప్పి, మోకాలు నొప్పి, తర్వాత తుంటి నొప్పి, ఈ మూడు నొప్పులు విపరీతమైన నొప్పులు అయిపోయినాయి. అయితే మళ్ళీ ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన ఆ పెయిన్ని తగ్గించలేకపోయారు. ఆయన ఏం డిసైడ్ చేశారంటే పెద్ద హాస్పిటల్ సిటీలో నన్ను పంపించాలి, అక్కడ చూపిస్తే అన్నీ సరే అవుతాయి అప్పుడని అనుకున్నారంట. తర్వాత ఎన్నో ఎక్స్రేలు తీస్తారు, చాలా ఎక్స్రేలు తీశారు. ఫైనల్ గా ఒక ఆపరేషన్ చేయాలి అని హిప్ అంటే తుంటికి ఆపరేషన్ చేశారు. ఆ తర్వాత ఏం చేశారంటే ఆయనకి చెస్ట్ దగ్గర నుంచి కింద వేలి వరకు, బొటని వేలి వరకు, కాలు బొటని వేలి వరకు ఒక పట్టీ వేసేసారు గట్టిగా. ఆ పట్టీతోటి 6 నెలలు ఉండాల్సి వచ్చింది అతను. 6 నెలలు అయిపోయిన తర్వాత I was taken back to the hospital for a checkup. చెకప్కి మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఈయనకి ఆశ్చర్యపడే విధంగా, ఈయన గాబరా పడే విధంగా ఏమైందంటే అప్పుడు ఈ ప్లాస్టర్ని మళ్ళీ వెయ్యాలి, అయితే ఈసారి 3 సంవత్సరాలు ఉండాలి ఆ ప్లాస్టర్ అని చెప్పారంట. దాంతో ఈయన కొంచెం గాబరా పడ్డాడు, ఈయన కొంచెం షాక్ లాగా అయింది ఆయనకి. ప్రతి 6 నెలలకి ఈ కాస్ట్ అనే దాన్ని తీయడం చేస్తా ఉన్నారు, పెట్టడం చేయడం చేస్తున్నారు. ప్రతి 3 నెలలకి, 6 నెలల తర్వాత ఈ 3 ఏళ్ల పీరియడ్ 7 సంవత్సరాలకి పొడిగించబడ్డది. ఆయనకి తగ్గలేదు. దాంతో ఈ 3 ఏళ్ల పీరియడ్ కూడా 7 సంవత్సరాలు. చూడండి ఎలా ఉంటుందో పరిస్థితి. అక్కడ చెస్ట్ నుంచి టో వరకు మనిషి మొత్తం ఆ సిమెంట్ పట్టీతో మునిగిపోయినట్లే. Finally the plaster was removed. 7 సంవత్సరాల తర్వాత ఆ ప్లాస్టర్ని తీయడం జరిగింది. అప్పటికి ఈయన 14 ఏళ్లకి ఇది జరిగింది కదా, 7 సంవత్సరాలు అంటే 3 7, 3 సంవత్సరాలు అయిపోయిన తర్వాత మళ్ళీ 7 సంవత్సరాలు అన్నారు. అది పొడిగించారు. 7 సంవత్సరాలు అయిపోయింది. అప్పుడు నేను పెద్దవాడిని అయ్యాను. నేను చాలా నీరసంగా దానిగా పాలిపోయినట్టు కనబడుతున్నాను. మనిషికి వణుకుడు వచ్చింది. ఒక కాలు ఎంత ఎంత గట్టిగా స్టిఫ్గా అయిపోయిందంటే దాన్ని కదపడం చాలా కష్టమైంది నాకని చెప్తున్నారు. I was given a walking stick to support myself and reconcile myself to the fact that my leg would be crippled for life. అది ఎలా అయిపోయిందంటే కాలు ఒక కర్ర మాదిరిగా అయిపోయింది. ఈయనకు నడవడానికి ఒక కర్ర కూడా ఇచ్చారు సపోర్ట్ తీసుకొని నడవడానికి. అయితే చివరికి ఏమైందంటే నేను ఎప్పుడు కూడా ఇలానే పరిమితం అయిపోయాను, నేను జీవితంలో ఇంకా కుంటివాడిగానే ఉండిపోతాననే భావన వచ్చేసింది. It was my fate and I was thankful in spite of the stiff leg just be out of the plaster. అయితే నాకు ఈ మాదిరిగా కర్రతో ఈ మాదిరిగా కాలు గట్టిగా బిగిసినట్టుగా ఉన్నా కూడా పర్వాలేదు, ఎందుకంటే నేను ఆ ప్లాస్టర్ నుంచి బయటపడ్డాను. అదే ఆ ప్లాస్టర్ ఉన్నట్లయితే చాలా ఇబ్బందిగా ఉండేది నాకు అని చెప్తున్నారు. అయితే ఈ విధంగా తనకున్నటువంటి అవిటితనము వల్ల తనకి ఎటువంటి ఉద్యోగము ఎక్కడ దొరకలేదు. అయితే వీళ్ళ అంకుల్ ఒక అతను ఉన్నారు. ఆ అంకుల్ ఏం చేశారంటే ఈయన పరిస్థితి తెలిసి తనతో వచ్చి ఉండమని ఇన్వైట్ చేశారు. అయితే ఆయన local president of the Red Cross Society in his own town. ఆ అంకుల్ రెడ్ క్రాస్ సొసైటీకి ఒక లోకల్ గా ఉండే రెడ్ క్రాస్ సొసైటీ ఏదైతే మనకందరికీ తెలుసు, ఇది వరకు ఎవరికైనా ఏమైనా ఆపద వస్తే రెడ్ క్రాస్ వాళ్ళు చాలా ఫాస్ట్ గా రియాక్ట్ అయ్యి వాళ్ళకి సాయం చేస్తూ ఉండేవాళ్ళు. ఆ ఆర్గనైజేషన్ కి ఈ అంకుల్ లోకల్ ఆర్గనైజేషన్ కి ఆయన ప్రెసిడెంట్ గా ఉన్నాడు. అయితే ఆయన అన్నారట, నువ్వు ఇక్కడ యాక్టివిటీస్ లో పాల్గొను బాబు, చాలా బాగుంటుంది నీకు అని అనుకునేటప్పటికీ ఈ మోహన్ దాస్ గారు ఏమనుకున్నారంటే, ఇది మంచి అవకాశం నాకని ఆయనతో ఉండడానికి వెళ్ళారు. వెళ్ళి అక్కడ ఆయనతో జీవించడానికి నిర్ణయం చేసుకున్నారు. అయితే ఈ విధంగా చేరిన తర్వాత అందులో కొంత అమౌంట్ అక్కడిది ఈయన ఏం చేశారంటే డైవర్ట్ చేశారు. ఆ అమౌంట్ అంతా కూడా దాన్ని కొంచెం వేరుగా కొన్నిటికి ఆర్టిఫిషియల్ లిమ్స్, క్రచెస్ అలాంటి వాటికి పెట్టించారు ఈయన. అంటే దానికి ఆ ఫండ్స్ డైవర్ట్ చేసేటట్టుగా మార్చేటట్టుగా ఈయన సహాయపడ్డారు అనమాట. అది దేనికంటే ఆర్టిఫిషియల్ లిమ్స్ అంటే ఆర్టిఫిషియల్ చేతులు కానీ, ఆర్టిఫిషియల్ కాళ్ళు కానీ, తర్వాత ఈ క్రచెస్ అని మనము రెండు భుజాలకి కింద పెట్టుకుని నడవలేని వాళ్ళు, కాళ్ళు లేని వాళ్ళు నడుస్తారు కదా, కర్రల మాదిరిగా ఉంటాయి, వాటి కోసం అని. I felt I knew something of what it was like to be without a leg, and hence I saw it that these artificial limbs were distributed to the needy irrespective of their caste or station in life. అయితే దానివల్ల కాళ్ళు లేని వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో నాకు తెలుసు కాబట్టి అటువంటి వాళ్ళకి, కాళ్ళు లేని వాళ్ళకి ఇవి ఉపయోగపడే విధంగా, చేతులు లేని వాళ్ళకి ఈ కర్ర చేయి ఉపయోగపడే విధంగా వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ అయ్యేటట్టు నేను చూశాను. అది కూడా వాళ్ళ కులం కానీ, వాళ్ళ జాతి కానీ, వాళ్ళ మతం కానీ ఏది సంబంధించిన వాటితో ఏం సంబంధం లేకుండా ఎవరెవరికి అవసరమో అవన్నీ అందే విధంగా నేను హెల్ప్ చేశాను అని చెప్తున్నారు. ఆ విధంగా 15 సంవత్సరాలు వాళ్ళకి ఈయన చాలా జాగ్రత్తగా ఆ డిస్ట్రిబ్యూషన్ జరిగేటట్టు చూసారు. అంటే 15 సంవత్సరాలు వాళ్ళకి ఆ విధంగా హెల్ప్ చేశారు. అయితే ఈ రెడ్ క్రాస్ వాళ్ళు ఈయనకి అక్కడ ఆ స్టేట్ లో ఉన్నటువంటి గవర్నర్, ప్రతి స్టేట్ కి చీఫ్ మినిస్టర్ పాటు గవర్నర్ ఉంటారు, ఆ విషయం మనకు కూడా తెలుసు. ఆ గవర్నర్ ఈయన చేసిన పనికి మెచ్చుకుని ఆయనకి రెడ్ క్రాస్ వాళ్ళు ఒక మెడల్, సర్టిఫికెట్ ఇచ్చారు ఈయన చేసిన సర్వీసెస్ కి. అయితే రెడ్ క్రాస్ లో వర్క్ చేసేటప్పుడు చాలా మంది మెహర్ బాబా వాళ్ళని ప్రేమించే వాళ్ళని ఈయన గ్రహించారు, వాళ్ళ గురించి తెలుసుకున్నారు. అందులో ఒకటి doctor T Dhanapatirao, who always used to wish me well. అప్పుడు వెళ్ళినప్పుడు ఎప్పుడు కూడా డాక్టర్ ధనపతిరావు గారు మనందరికీ తెలుసు, ఆయన పితామహులు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, బాబా ఫోల్డ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆయన గ్రాండ్ ఓల్డ్ మ్యాన్ అనేవాళ్ళు. ఆయనతోటి పరిచయం పెరిగింది. ఆయన ఎప్పుడు ఈయనని విష్ చేసేవాళ్ళంట. అయితే ఈయన మటుకు పెద్ద యాక్టివ్ పార్ట్ ఎప్పుడూ తీసుకోలేదు. మెహర్ బాబా గురించి విన్నారు, వీళ్ళందరూ కలుస్తూ ఉన్నారు, లోకల్ ఫంక్షన్స్ కి పిలుస్తారు, కానీ ఈయన ఎప్పుడు వెళ్ళలేదు వాటికి. ఆ సిస్టర్, మా సిస్టర్ కూడా బాబా ఎవరే, ఎప్పుడైనా ఒకసారి మెహరాబాద్కి వెళ్ళి వస్తూ ఉండేదట వాళ్ళ సిస్టర్. కానీ ఈయన మటుకు ఏ కార్యక్రమాల్లో పాల్గొనలేదు, వాళ్ళు పిలిచినప్పుడు ఎప్పుడు కూడా దేనికి వెళ్ళలేదు. కాకపోతే డాక్టర్ ధనపతిరావు గారు మటుకు ఎప్పుడు విష్ చేస్తూ ఉండేవాళ్ళు. ఇంకా మిగతా వాళ్ళు కూడా అందరూ అక్కడ తెలిసిన వాళ్ళు వస్తూ ఉండేవాళ్ళు, బాబాకు పరిచయం ఉన్న వాళ్ళు అని చెప్తున్నారు. అయితే 1982లో she told me that she was planning to go. వాళ్ళ చెల్లి, ఇప్పుడు వాళ్ళ చెల్లి అక్క మనకు తెలీదు, సిస్టర్ ఎప్పుడు వెళ్తా ఉండేవాళ్ళు మెహరాబాద్కి. నేను 1982లో వెళ్తాను అని ఆవిడ డిసైడ్ చేసుకున్నారు. అప్పుడు వెళ్తున్నానని చెప్పడం జరిగింది. అయితే ఈయన నేను కూడా నీతో పాటు వస్తానని ఆయన కోరిక వెలిబుచ్చారు. ఎల్డర్ బ్రదర్, నాకంటే పెద్ద అన్నయ్య, మా అన్నయ్య మమ్మల్ని బాంబే వరకు తీసుకెళ్తాను, డ్రైవ్ చేసుకుంటా అని చెప్పడం జరిగింది. అక్కడి నుంచి బహుశా వీళ్ళు బాంబేలోనే ఉన్నట్టున్నారు. బాంబే నుంచి మెహరాబాద్కి నేను డ్రైవింగ్ తీసుకెళ్తాను, డ్రైవ్ కార్లో అని చెప్పడం జరిగింది. అందరు కలిసి బాంబే ట్రైన్కి వెళ్ళారు, బాంబే బై ట్రైన్. తర్వాత మెహరాబాద్లో వీళ్ళు చేరుకున్నారు జనవరి 29, 1982, సరిగ్గా అమర్ది టైం మనకి. And went straight to Meher Baba samadhi. వీళ్ళు మెహరాబాద్ చేరుకోవడంతో మెహర్ బాబా సమాధికి అందరూ డైరెక్ట్ వెళ్ళారు. వాళ్ళ బ్రదరు వాళ్ళ సిస్టరు మోకాళ్ళ మీద నిల్చుని మోకాళ్ళ మీద వంగి బాబాకి దండం పెట్టుకున్నారు లోపల. ఈయన టర్న్ వచ్చింది, ఇప్పుడు ఈయన వంతు వచ్చింది. అయితే ఈయన ఏం చేశారు, ఏది ఆలోచించకుండా ఈయన కూడా మోకాళ్ళ మీద వంగి బాబాకి దండం పెట్టుకున్నారు. ఒక కొన్ని నిమిషాలు అయిన తర్వాత తను లేచి నుంచోవడము, ఇంకా కూడా తనకి ఏదో విచిత్రం జరిగింది అనే మాట మటుకు అంతుపట్టట్లేదు. ఏదో మామూలుగా వెళ్ళి అందరిలాగానే మోకాళ్ళ మీద దండం పెట్టుకున్నాడు, అందరిలాగానే లేచి నుంచున్నాడు. అప్పటికి కూడా ఆయనకి ఏమీ అవగాహన అవ్వలేదు, అవగాహన కాలేదు. ఏంటి నేను ఇలా ఉండేవాడిని, కాలే వంగదు, కాలు స్ట్రైట్ ఉంటుంది కదా, నా కాలు కర్ర మాదిరిగా స్టిఫ్ ఉంటుంది కదా, ఆయన్ని మర్చిపోయాడు. అయితే ఈయన బ్రదరు సిస్టర్ మటుకు చూసి చాలా షాక్ అయ్యారండి. ఏంటి అసలు ఈ పొజిషన్ ఏంటి, ఈయన వంగి దండం పెట్టడం ఏంటి, మోకాళ్ళ మీద వంగి దండం పెట్టడం ఏంటి అని, ఏమైనా పెయిన్ ఉందా నీకని అప్పుడు ఈయన దగ్గరికి వచ్చి ఆయన్ని పరామర్శ చేశారు, పలకరించారు అనమాట. Only then did I realize what I had done. అప్పుడు కానీ నాకు నేను ఏం చేశాను అనేది అప్పటికి కానీ నాకు అవగాహనకి రాలేదు. That I had bent my stiff leg for the first time in 40 years. అప్పటికి 40 సంవత్సరాలైంది ఈయనకి ఆ కాలు దెబ్బతిని, కాలు ఇదయ్యి అప్పటికి అన్ని సంవత్సరాలు గడుస్తూ గడుస్తూ 40 సంవత్సరాలు అయింది. అప్పుడు కానీ ఏం జరిగిందో నేను గ్రహించలేకపోయాను. నేను ఇంత స్టిఫ్గా ఉండే లెగ్ నేను వంచాను మొట్టమొదటిసారి 40 ఏళ్లలో అని చెప్తున్నారు. I could not believe it. నన్ను నేనే నమ్మలేకపోయాను. To assure myself that it had really happened. అది నిజంగా నమ్మకం కుదరడానికి, ఇది నిజంగానే జరిగిందా అనే నమ్మకం కుదరడానికి అనుకుంటూ ఉన్నాను. మళ్ళీ ఆ నమ్మకం కుదరాలి నాకని ఏం చేశాడు, మళ్ళీ సమాధిలోకి వెళ్ళి మళ్ళీ కాళ్ళు వంగి మోకాళ్ళు వంచి దండం పెట్టాడు. అప్పుడు మళ్ళీ తల సమాధి మీద పెట్టి ఆ మార్బుల్ మీద తల పెట్టి మళ్ళీ ఒకసారి తను టెస్ట్ చేసుకోవడానికి అన్నట్లుగా అట్లా పెట్టాడు. When I returned to my home and met my doctor, he simply said it's a miracle. ఎప్పుడైతే ఇంటికి చేరిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించిన తర్వాత ఆయన అన్నారట, ఇది నిజంగా అద్భుతము, ఇది ఎవరు నిన్ను అందరు సర్జన్స్ ఎవరైతే ఆపరేషన్ చేసే సర్జన్స్ ఉంటారో డాక్టర్స్, వాళ్ళందరికీ గొప్ప సర్జన్ నీకు ఇది సరిచేశాడు నీ కాలు, ఆయనే నిన్ను క్యూర్ చేశాడు అని చెప్పాడంట. There is no explanation for what has happened to you in the medical world. ఈ మెడికల్ ప్రపంచంలో, ఈ మా మెడికల్ అంటే ఈ డాక్టర్స్ ప్రపంచంలో, మెడికల్ ప్రపంచంలో దీనికి ఎటువంటి ఎక్స్ప్లెనేషన్ లేదు, దీనికి రావాల్సిన వివరణ అంటూ మనకేమీ లేదు. అది మటుకు ఒక అద్భుతం అన్నట. 40 సంవత్సరాల సఫరింగ్ తర్వాత మెహర్ బాబా నా కాలుని సరిచేశారు, కంప్లీట్ గా నాకు తగ్గించారు. That I have had no problems with it ever since and I had been able to walk once again like a normal person.
ఇది అయిన తర్వాత ఎప్పటికీ మళ్ళీ అలానే ఉండిపోకుండా నాలో మార్పు వచ్చింది. నా కాలు ఎప్పటి మాదిరిగానే బాగా అయిపోయింది, చక్కగా అయిపోయింది. నేను కూడా అందరిలాగా మామూలు మనిషిలాగా నడవగలిగాను. Isn't it a miracle? మన అడుగుతున్నారు, ఇది అద్భుతం కాదా? But even more miraculous is his compassion. దానికన్నా అద్భుతం ఏంటంటే ఆయన కంపాషన్, అంటే ఆయన ప్రేమ, ఆయన ఆదరణ. In fact I had been totally reconciled to my condition. అదే కాకుండా అసలు మొట్టమొదట నేను ఏ పరిస్థితిలో ఉన్నానో, అంటే ఏమి యాక్సిడెంట్ కాకముందు ఎటువంటి పరిస్థితిలో ఉన్నానో ఆ పరిస్థితికి వచ్చాను. I had no thought of asking Baba to cure me when I came to Meherabad. అయితే in fact I had been totally reconciled to my condition. తర్వాత అసలు మెహరాబాద్ వచ్చేటప్పుడు నాకు ఇలా అడగాలని కానీ ఇటువంటి పరిస్థితిని కోరుకోవాలని కానీ నేను అసలు అనుకోలేదు. నన్ను బాగు చేయి బాబా అని అనాలని కూడా అనుకోలేదు. నాకు ఆలోచనే లేదు. I had simply gone to pay my respects to Meher Baba. నేను మామూలుగా బాబాకి నా thanks చెప్పడానికి, నేను బాబాకి దండం పెట్టుకోవడానికి మామూలుగా వెళ్ళాను, నేను ప్రణామం చేయడానికి వెళ్ళాను. But his compassion is so great that even without my asking when I went to bow down to him, కానీ ఆయన ఆదరణ, ఆయన ఆదరించే తీరు ఎలా ఉంటుందంటే, నేనేమి అడగకుండానే నేను దండం పెట్టుకోవడానికి వెళ్ళినప్పుడు he made it possible. దండం పెట్టుకోవడానికి వెళ్ళినప్పుడు ఆయన నువ్వు వంగి దండం పెట్టుకోగలవు అనే పరిస్థితిని నాకు కల్పించడము, నేను అది అనుకోకుండా నేను దండం పెట్టుకోవడము, ఇవన్నీ జరిగాయి. Perhaps it is the only an outward example of what Baba does inwardly as well. ఇది మనకు కనబడే విధంగా బయట చేసేటువంటి ఒక ప్రక్రియ మాత్రమే. ఇలాంటివి లోపల ఇంకెన్నో ఉంటాయి మనకు కనబడకుండా జరిగే మనలో. He cures us so that those obstacles which prevent us from bowing down to him in our hearts are removed. ఏదైతే మనలో ఉన్నటువంటి మలినాలు బాబాకి వంగి ప్రణామం చేయాలి, చేయగలము అనేటువంటివి ఏమున్నాయో మన మనసులో, మన హృదయంలో, అవన్నీ కూడా బాబా దాన్ని మనకి వ్యతిరేకంగా ఉన్నవన్నీ కూడా తీసేస్తారు. అంటే బాబాకి వంగి ప్రణామం చేయడానికి ఏవైతే మనకు అడ్డుగా ఉన్నాయో వాటన్నిటిని తీసేస్తారు అని క్లియర్ గా చెప్తున్నారు. ఈ క్యూర్స్ అస్, క్యూర్స్ అంటే దాన్ని నివారిస్తారు. ఎలా? So that those obstacles, obstacles అంటే అడ్డంకులు, అడ్డంకులు ఏవైతే ఉన్నాయో which prevent us from bowing down, ఏవైతే మనకి అడ్డంగా ఉంటాయో ఇవన్నీ మనకి అడ్డం వచ్చే ఆ దారులన్నీ ఏదైతే అడ్డంగా ఉంటాయో అవన్నిటిని కూడా దేనికి అడ్డంగా ఉన్నాయి? మనం బాబాకి వంగి నమస్కరించడంలో అడ్డంగా ఉన్నాయి. అవన్నీ కూడా మనకి తీసేస్తారు. ఇన్ our hearts are మన మనసులో అవన్నీ ఏమైనా ఉంటే అవన్నీ కూడా తీసేస్తారు బాబా అని చెప్తున్నారు. Is he not really the universal surgeon? ఈయన విశ్వంలోకి ఉన్నటువంటి, విశ్వం మొత్తానికి ఉన్నటువంటి సర్జన్ కాదా అని మన అడుగుతున్నారు. May his blessings be on one and all. అటువంటి ఆయన బ్లెస్సింగ్స్ అందరిపైన ఉండుగాక అని చెప్తూ అక్కడితోటి ఇది మోహన్ దాస్ గారు చక్కటి ఉదంతాన్ని ముగించారు. నిజంగా ఆయనకి జరిగినటువంటి అనుభవం ఇది. అది ఇంకొక మాటలో చెప్పాలంటే స్వయంగా నాకు కూడా ఇదే అనుభవం జరుగుతోంది. వెళ్ళేటప్పుడు దూరం నుంచి అనుకుంటాను, వంగగలనో లేదో, నేను అమ్మో కాళ్ళ నొప్పులు కొంచెం మొదలైనవి, ఈ పని చేయగలనో లేదో అని. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ధైర్యం వచ్చేసి మనంతట మనమే మోకాళ్ళ మీద బాబాకి అది పెట్టకపోతే అదేదో వెల్తిగా ఉంటుంది మనకి. అది మటుకు తప్పకుండా మనము ఇచ్చేస్తాం బాబా దగ్గర. ఎప్పుడు కూడా మనము వెల్తి లేకుండా ఆ ధైర్యాన్ని మనకు అక్కడికి వెళ్ళేటప్పటికి స్వయంగా అనుభవించాను కాబట్టి నేను కూడా ఆ విషయం గట్టిగా చెప్పగలుగుతున్నాను. అలాంటి అనుభవము ఎంతో మందికి వచ్చి ఉంటుందని కూడా నేను అనుకుంటున్నాను. జై బాబా. ఇంతటితో ఈ రోజు మనము తలుచుకున్న ఈ ఉదంతము కంప్లీట్ అయింది. ఇప్పుడు మనం హారతి చేసుకుందాము. దాని తర్వాత మనము చల్లని మా స్వామితోటి ముగిద్దాం. ఎవరైనా రెడీగా ఉంటే హారతి అయిన తర్వాత నాకు చెప్పండి చల్లని మా స్వామి. ఇప్పుడు వైదేహి గారు మీరు బాబాకి హారతి ఇవ్వండి.
జై బాబా.
జై బాబా.
ఆది సచేతన శాంతి నికేతన నమో బ్రహ్మ ఓ మెహరు ప్రభు హారతి అపనావో. ఆది సచేతన శాంతి నికేతన నమో బ్రహ్మ ఓ మెహరు ప్రభు హారతి అపనావో. ప్రేమ దీప్ మే హియే జలావో, నిబిడ అంధేరా మిటతా పావో. अपना सब कुछ तुम है चढ़ावो, तुम मुझको सरसावो मेहर प्रभु हारती अपनावो। आदि सचेतना शांति निकेतन नमो ब्रह्मा वो मेहरु प्रभु हारती अपनावो।
जीवन की हर सांस हमारी बन जाए प्रभु गति तुम्हारी। हे करुणाकर लीलाधारी, तुम करुणा बरसाओ मेहरु प्रभु, आरती अपनावो। आदि सचेतन शांति निकेतन नमो ब्रह्मा आवो, मेहरु ప్రభు హారతి అపనావో। बने हारती जीवन मेरा, आदि अंत का लय हो घेरा। खुले नयन और दिख सवेरा, तुम मुझ में सजाओ मेहरु प्रभु, हारती अपनावो। मेहरु प्रभु हारती अपनावो। आदि सचेतन शांति निकेतन నమో బ్రహ్మావో, మెహరు ప్రభు హారతి అపనావో, మెహరు ప్రభు హారతి అపనావో। అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి అందరికి.
జై బాబా. వైదేహి గారు చక్కటి బాబాకి హారతి చక్కగా పాడారు, మీకు ధన్యవాదాలు. జై బాబా. ఈరోజు మళ్ళీ నేను చల్లని మా స్వామి పోస్ట్ చేశానండి. సుశీల గారు మీరు కానీ చూసి పాడగలరా చల్లని మా స్వామి? చాట్ లో పెట్టాను నేను. జై బాబా. లేకపోతే శ్యామల ఆంటీ ట్రై చేస్తారా? సులోచన కానీ. సరే, వాళ్ళు నేనే పాడతాను, రేపు చూసుకొని ఎవరైనా రెడీగా ఉండండి రేపటికి. అవతార్ మెహర్ బాబాకి జై. చల్లని మా స్వామి సెలవీయవయ్యా, చల్లని మా స్వామి సెలవీయవయ్యా, నీ సేవకై మేము మరల వచ్చెదమయ్యా. చల్లని మా స్వామి సెలవీయవయ్యా, నీ సేవకై మేము మరల వచ్చెదమయ్యా. మెహరునామమే నిత్యం కీర్తించులాగు, మెహరునామమే నిత్యం కీర్తించులాగు, ఎల్లవేళల నిన్ను స్మరించులాగు, ఎల్లవేళల నిన్ను స్మరించులాగు. చల్లని మా స్వామి సెలవీయవయ్యా, నీ సేవకై మేము మరల వచ్చెదమయ్యా. నీ సేవలో మేము తరించులాగు, నీ సేవలో మేము తరించులాగు, ప్రేమతో దీవించి సెలవీయవయ్యా, ప్రేమతో దీవించి సెలవీయవయ్యా, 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 సెలవీయవయ్యా. अवतार मेहर बाबा की जय। अवतार मेहर बाबा की जय। అవతార్ మెహర్ బాబా की జై. ఇంతటితో ఈ రోజు కార్యక్రమం ముగిసింది. మళ్ళీ రేపు ఇదే సమయానికి అందరం తప్పకుండా 11:30కి బాబా దర్బార్లో మళ్ళీ కలుసుకుందాం. అవతార్ మెహర్ బాబా की జై.
జై బాబా ఉమా.